అంటున్నారా? గిడిపతి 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 రెండు మంచి నీట్గా తీ. రాష్ట్ర ఉపాధ్యక్షులు దామర కిరణ్ గారు హాజరుకావడం జరిగింది. ఈ యొక్క సమావేశంలో అన్నగారిని మాట్లాడుకోబోతున్నాం.
ఈరోజు హాజరైనటువంటి మీడియా మిత్రులందరికీ, తెలంగాణ రాష్ట్రంలోని గత బీఆర్ఎస్ ప్రభుత్వం విద్యారంగాన్ని మొత్తం కూడా కూనీ చేసింది. స్కాలర్షిప్లు ఇవ్వలేదు, రియంబర్స్మెంట్ ఇవ్వలేదు, మెస్ ఛార్జీలు ఇవ్వడం లేదు. విద్యా వ్యవస్థను మొత్తం కూడా నిర్వీర్యం చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. పేరుకు కేజీ టు పీజీ ఉచిత విద్య అన్నారు తప్ప ఆచరణలో ఎక్కడ సాధ్యపడలేదు. అద్దె భవనాలలో గురుకులాలు ఏర్పాటు చేసి ఇదే కేజీ టు పీజీ అని చెప్పేసి గొప్పలు చెప్పినటువంటి పరిస్థితి గత ప్రభుత్వం ఉంది. మార్పు కావాలి అని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గత పద్దెనిమిది నెలల క్రితం ఏర్పాటు చేయడం జరిగింది. ఎన్నికలలో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తూ మేము గెలిచిన వంద రోజులలో సమస్యలు పరిష్కరిస్తామని చెప్పారు. కానీ ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్రంలో విద్యారంగంలో సమస్యలు ఎక్కడ వేసిన గొంగడు ఎక్కడనే పద్ధతిలో ఉన్నాయి. ఎక్కడ కూడా ఒక సమస్య పరిష్కరించే పరిస్థితి లేదు. ముఖ్యమంత్రి చూసేటువంటి శాఖకే నిధులు లేని పరిస్థితి ఉంది. ఇప్పటికీ తెలంగాణ రాష్ట్రంలో స్కాలర్షిప్ లేక, రియంబర్స్మెంట్ లేక, మెస్ ఛార్జీలు లేక, కాస్మెటిక్ ఛార్జెస్ లేక, మధ్యాహ్నం భోజన బిల్లులు రాక మొత్తం ప్రభుత్వ విద్యారంగం మొత్తం కూడా నిర్వీర్యం చేసే పద్ధతిలోనే విద్యారంగానికి కేటాయించిన నిధులను ఖర్చు పెట్టకుండా, విడుదల చేయకుండా ఈ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం కుట్ర చేస్తున్న పరిస్థితి కనపడతా ఉంది. మూడు రోజుల నుండి వర్షాలు పడతా ఉన్నాయి. ఉమ్మడి వరంగల్, హన్మకొండ జిల్లాలలో సంక్షేమ హాస్టల్లో విద్యార్థులు తీవ్ర ఇబ్బంది పడుతూ ఉన్నారు. గత విద్యా సంవత్సరంలో తొమ్మిది నెలల నుండి సంక్షేమ హాస్టల్లో చదువుకునే విద్యార్థులకు మెస్ ఛార్జీలు ఇవ్వలేదు. అక్కడ ఉన్నటువంటి వార్డన్లు మీరు మెస్ ఛార్జీలు ఇవ్వలేదు కాబట్టి టెండర్స్ బారిన వాళ్ళు సరుకులు ఇవ్వడం లేదు, మేము పౌష్టికరమైన ఆహారం ఎలా అందించాలని చెప్పేసి ఆందోళన పడుతున్న పరిస్థితి ఉంది. కానీ రాష్ట్ర ప్రభుత్వం మాత్రం నిమ్మకు నీరెత్తినట్టుగా రానున్నటువంటి ఎన్నికలలో ఎట్లా గెలవాలి, వారికి సంబంధించినటువంటి బీఆర్ఎస్ కాంగ్రెస్ సంబంధించిన గొడవలను తీసుకొస్తున్నారు తప్ప విద్యా వ్యవస్థ గురించి మాత్రం ముఖ్యమంత్రి గారు మాట్లాడే పరిస్థితి లేదు. ముఖ్యమంత్రి చూసే శాఖకే నిధులు లేకపోతే, ముఖ్యమంత్రి చూసేటువంటి శాఖలో ఉన్నటువంటి విద్యార్థులకే పెండింగ్లో ఉన్నటువంటి బిల్లులు మంజూరు కాకపోతే ఈ ప్రభుత్వం మరి ఎవరి కోసం పనిచేస్తుంది అనేది తెలియాల్సిన పరిస్థితి ఉంది. ఇప్పటికీ విద్యాశాఖకు మంత్రిని ఏర్పాటు చేయడానికి అర్హులైన వ్యక్తులు గిట్లా కాంగ్రెస్ ప్రభుత్వంలో లేరా అని చెప్పేసి మీ సందర్భంగా అడుగుతా ఉన్నాం. కాబట్టి తక్షణమే విద్యార్థుల గోడు వినేటువంటి మంత్రిని ఏర్పాటు చేయకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉంది. అదేవిధంగా గత మూడు రోజుల నుండి కురిసే వర్షాలకు ఇక్కడ ఇప్పటికే జిల్లా కలెక్టర్లకు ఆదేశాలు ఇచ్చామని చెప్పేసి చేతులు దులుపుకుంది ప్రభుత్వం. కానీ జిల్లా కలెక్టర్లకు ఆదేశాలు ఇవ్వడం కాదు, ఇవాళ ఎవరైతే హాస్టళ్లలో ఉండనటువంటి వార్డర్ల మీద కఠిన చర్యలు తీసుకోవాలి, వాళ్ళకి కావాల్సినటువంటి కనీస మౌలిక వసతులు అందజేయాల్సిన పరిస్థితి ఉంది. ఉమ్మడి వరంగల్ జిల్లాలో కానీ హన్మకొండలో కానీ ఈ ప్రాంతం మొత్తం కూడా కొంత ఎక్కువ కూడా వర్షపాతం కురిసేటువంటి ప్రాంతం. ఇక్కడ అనేక మంది విద్యార్థులు ఇప్పటికే చాలా బిల్డింగ్లు శిథిలావస్థలో చేరినాయి. గత ప్రభుత్వం ఏర్పడినప్పటి నుండి భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐగా సర్వేలు నిర్వహించి, యాత్రలు నిర్వహించి, పాఠశాలలో నూతన బిల్డింగ్లు కావాలి, అద్దె భవనాలు నడుస్తున్నటువంటి గురుకులాల్లో సొంత భవనాలు కావాలి అని చెప్పేసి శిథిలావస్థలో చేరినటువంటి వారికి నూతన భవనాలు మంజూరు చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. మీరందరూ చూశారు, నిన్నగాక మొన్ననే ఆల్రెడీ ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి ఒక స్కూల్లో బిల్డింగ్ కూలి అక్కడ ఉన్నటువంటి విద్యార్థులు చనిపోయిన పరిస్థితి కనపడుతూ ఉంది. అలాంటి దుర్మార్గమైన పరిస్థితి మన రాష్ట్రంలో రాకుండా రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే ఏదైతే శిథిలావస్థలో నడుస్తున్నటువంటి బిల్డింగ్లకు ఉన్నటువంటి విద్యార్థులను వెంటనే మెరుగైనటువంటి వసతులు కలిగినటువంటి చోటుకు తరలించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఏదైతే పెండింగ్లో ఉన్న బకాయిలు ముఖ్యమంత్రి గారు ఢిల్లీకి తిరగడం కాదు, ఢిల్లీలో ఉన్నటువంటి సమస్యలను ఒకసారి వినాలని చెప్పేసి ఈ సందర్భం తెలియజేస్తా ఉన్నాం. గత తొమ్మిది నెలల నుండి మెస్ ఛార్జీలు రాలేదు. గత ఆరు నెలల నుండి మధ్యాహ్న భోజనం బిల్లులు ఇప్పటికే విద్యార్థులకు ఇచ్చేది ఫిఫ్త్ క్లాస్ వరకు ఆరు రూపాయలు ఇస్తా ఉన్నారు. ఇవాళ అదేవిధంగా ఎయిత్ క్లాస్ వరకు ఎనిమిది రూపాయలు ఇస్తా ఉన్నారు. నైన్త్ టు టెన్త్ వరకు పది రూపాయలు ఇస్తా ఉన్నారు. ఒక రూప చాదానటువంటి ఖర్చులతోటి ఒక పూట భోజనం చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చేస్తా ఉంది. అది ఎంత సాధ్యపడుతుంది అని చెప్పేసి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. అందుకోసమే ఈ రోజు జిల్లా కమిటీ సందర్భంగా మేము ఒక నిర్ణయం చేశాం. ఇవాళ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే సర్వేలు స్టార్ట్ చేశాం, యాత్రలు స్టార్ట్ చేశాం. ప్రభుత్వ విద్యారంగాన్ని బలోపేతం చేయడం కోసం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని విద్యా సంస్థల్లోకి ఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘ నాయకులు వెళ్తా ఉన్నారు. వారి సమస్యలు తెలుసుకుంటా ఉన్నారు. సమస్యలు అంటే మౌలిక సమస్యలే కాదు, ఇవాళ ఆర్థిక సమస్యలతో తీవ్ర ఇబ్బంది పడుతున్న పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో విద్యారంగానికి ఉంది. కానీ విద్యారంగాన్ని అభివృద్ధి చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి శాఖను తన దగ్గరనే ఉంచుకొని అభివృద్ధి చేయకపోగా దాన్ని నిర్వీర్యం చేసేటువంటి కుట్ర చేస్తా ఉన్నాడు. కాబట్టి నిర్వీర్యం చేయడం కాదు, ఇవాళ దాన్ని అభివృద్ధి చేయాలంటే నిధులు ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. లేని పక్షంలో భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐగా ఈ గత ప్రభుత్వాలకు తెలుసు ఎస్ఎఫ్ఐ అంటే ఏంటో, వాళ్ళ గురువు గారికి బాగా తెలుసు. పక్కనే ఉన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకి టీడీపీ ప్రభుత్వ హయాంలో ఎస్ఎఫ్ఐ పోరాటాలు చేస్తే ప్రభుత్వం కూలిపోయేటువంటి పరిస్థితిని తీసుకొచ్చినటువంటి చరిత్ర భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐకి ఉంది. కాబట్టి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తా ఉన్నాం, ఈ ప్రభుత్వ విధానం కనుక ఇదే విధంగా ఉంటే రానున్న రోజుల్లో ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం కూల్చే విధంగా మా భవిష్యత్ కార్యాచరణ ఉండబోతుందని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. దామర కిరణ్, ఎస్ఎఫ్ఐ రాష్ట్ర ఉపాధ్యక్షుడు.
సమస్యలు ఎట్లా ఉన్నాయి, అధికారుల తీరు ఎట్లా ఉన్నది, ఈ హన్మకొండ జిల్లాలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రుల పనితీరు ఎట్లున్నది అని మేము కూడా సమీక్షించడం జరిగింది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో ఏర్పడి పద్దెనిమిది నెలలు గడుస్తున్నా కూడా ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది వేల కోట్ల దాకా స్కాలర్షిప్స్, ఫీజు ఉన్న ఇప్పటి వరకు విడుదల చేయలేదు. అంతేకాకుండా కూడా గత మూడు రోజులు తెలంగాణ రాష్ట్రంలో విపరీతంగా వర్షాలు కురుస్తున్నా కూడా ఇంతవరకు ఒక ఎమ్మెల్యే కానీ, ఒక ఒక ఎంపీ కానీ, ఒక కలెక్టర్ కానీ, ఒక ఆర్సో కానీ ఇంతవరకు విద్యా సంస్థల్లోకి, ప్రభుత్వ విద్యా సంస్థలకు వెళ్ళి విద్యార్థులకు ఎలాంటి ఇబ్బందులు అవుతున్నాయి, వారి హాస్టల్లో వరద చేరిందా, విద్యార్థులు మూడు పూటల అన్నం అందుతుందా, విద్యార్థులు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా చూసినా పాపన పోలేదు. మొన్న రీసెంట్ గా ఒక గత రెండు నెలల క్రితం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కలెక్టర్ సమావేశంలో ప్రతి ఒక్క కలెక్టర్ కూడా ఆయా జిల్లా పరిధిలో ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలలో, ప్రభుత్వ గురుకులాల్లో, ప్రభుత్వ జూనియర్ కళాశాలలో, ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో వెళ్ళాలి, అవసరం అనుకుంటే ఇబ్బందులు ఉంటే అక్కడ మీ రోజంతా టైం కేటాయించాలి. గురుకులాల్లో విద్యార్థులకు నాణ్యమైన భోజనం అందకుంటే మీరు అక్కడే ఉండాలి, అక్కడే చేయాలని చెప్పి కానీ ఎవరు కూడా ఏ కలెక్టర్ కూడా ఎవరు కూడా ఒక ఆఫీసర్ కూడా ఇంతవరకు గురుకులాల పేర పాపన పోలేదు. గత మూడు రోజులు తెలంగాణ రాష్ట్రంలో విపరీతంగా వర్షాలు కురుస్తున్నాయి. ఎవరు కూడా గురుకులాలకు వెళ్ళి విద్యార్థులు ఎలాంటి ఇబ్బందులు పడతారో చూసినా పాపన పోలేదు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గురుకులాలకు S C, S C, B C, S T, minority గురుకులాలకు సొంత భవనాలు లేవు. విద్యార్థులు అద్దె భవనాలు ఉంటారు. ఆ అద్దె భవనంలో కూడా విద్యార్థులు సరైన మౌలిక సదుపాయాలు లేదు. రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యాశాఖ మంత్రి లేడు. అంటే రేవంత్ రెడ్డి గారి పరిపాలన ఎంత దుర్మార్గమైన పరిపాలన తెలంగాణ రాష్ట్రంలో మీ యొక్క ప్రభుత్వం వస్తుంది, మీరు ఒకసారి గుర్తు చేసుకోవాలి. మీరు ఊకే ఢిల్లీ పోతున్నారు, ప్రజాధనాన్ని వంద కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయలు మీ మంత్రులు అంటే అఫీషియల్ గా పెద్ద పెద్ద హెలికాప్టర్లు, పెద్ద పెద్ద విమానాలు వేరే రాష్ట్రాలకు, వేరే దేశాలకు పోతున్నారు తప్ప మీరు తెలంగాణ రాష్ట్ర ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తూ మీ సొంత ఖర్చు పెట్టుకుని తప్ప రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రభుత్వ విద్యారంగాన్ని కానీ విద్యార్థులు కూడా మీరు అంటే అధికంగా ఆర్థికంగా కానీ లేకపోతే మీరు పెద్ద మొత్తంలో బడ్జెట్ కూడా ఆ ప్రవేశపెట్టిన పాపాన్ని తెలంగాణ రాష్ట్రంలో పోలేదు. గతంలో విద్యార్థులు పెట్టుకున్న ప్రభుత్వాన్ని పది సంవత్సరాలు ఆ పరిపాలించే బేస్ ప్రభుత్వాన్ని మేము ఎక్కడ పెట్టినామో విద్యార్థులు మీరు గుర్తుపెట్టుకోవాలా రేవంత్ రెడ్డి గారు చెప్తున్నాము. గతంలో ఆ ప్రభుత్వం మాదిరిగానే ఇప్పుడు కూడా మీరు రాష్ట్రంలో ఉండే విద్యారంగ సమస్య పరిశీలన పోతే మీరు విద్యార్థుల సమస్య నిరసన పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తాం. అంతేకాకుండా నైట్ నిన్న రాత్రి అకాల వర్షానికి ఇది ఇదే కాకతీయ యూనివర్సిటీలో షార్ట్ సర్క్యూట్ ఏంది అంటే హాస్టల్లో కొన్ని వందల వేల మంది ఉండే యూనివర్సిటీలో అసలు ఒక వీసీ కానీ, ఒక రిజిస్టర్ కానీ, ఒక డైరెక్టర్ కానీ ఆ హాస్టల్ పైన పాపన పోలేదు. రాత్రి విద్యార్థులు నడి రోడ్డు ఎక్కి కాకతీయ యూనివర్సిటీలో ధర్నా చేసిండ్రు. అంటే ఎంత దుర్మార్గంగా ఉన్నదో ఈ తెలంగాణ రాష్ట్రంలో విద్యా వ్యవస్థ కానీ, వీసీలు, రిజిస్టర్లు, హాస్టల్ డైరెక్టర్లు, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు అంటే మీరు వేల కోట్ల రూపాయలు ప్రజల ప్రజల సొమ్ముని మీరు అంటే కోర్టు సంపద లక్ష్యంగా మీరు ఒక అధికారంలోకి వచ్చే తప్ప ప్రజల సమస్య పరిష్కరించే పాపన పోలేదు. ఇప్పటికైనా కూడా రాష్ట్రంలో ఉండే విద్యారంగ సమస్య పరిష్కరించాలి, లేదంటే మాత్రం పెద్ద ఎత్తున కూడా ఉద్యమం చేస్తామని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం హెచ్చరిస్తున్నాం. కొంచెం.
అన్న హాయ్. ఆ, మిత్రులందరికీ కూడా ముందుగా నమస్కారం. నుండి గురుకుల పాఠశాలల వరకు, ఎస్ఎంహెచ్ హాస్టళ్ళు, అన్ని పీజీ విద్యార్థుల వరకు కూడా అకాల వర్షాల కారణంగా తీవ్రమైన ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వాళ్ళకి మౌలిక సదుపాయాలు రెండు నెలలు అయినప్పటికి కూడా కల్పించే పరిస్థితి లేదు. ఇంకా యూనిఫామ్లు, పుస్తకాలు, స్కాలర్షిప్లు, రియంబర్స్మెంట్ల మీదనే ఇంకా ఈ పోరాటాలు జరుగుతూనే ఉన్నాయి. ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరుచుకొని మౌలిక సదుపాయాలు ప్రభుత్వ విద్యారంగంలో కల్పించాలని, అధిక బడ్జెట్ కేటాయించి ఇప్పుడున్నటువంటి సమస్యలను పరిష్కరించాలని, అలాగే కలెక్టర్లు అందరూ కూడా తమ వంతుగా వాళ్ళందరూ కూడా స్కూల్స్ విజిట్ చేసి, వాళ్ళందరూ కూడా అక్కడ స్టే చేసి అక్కడ ఉన్న సమస్యల్ని వాళ్ళు తెలుసుకొని ఆ కురుస్తా ఉన్నటువంటి బిల్డింగ్లకి కొత్త శాంక్షన్ చేసి విద్యారంగ సమస్యల్ని పరిష్కరించాలని కూడా చెప్తా ఉన్నాం. నా పేరు స్టాలిన్, ఎస్ఎఫ్ఐ హన్మకొండ జిల్లా అధ్యక్షుడు.